ప్రభు నామం పేరిట మీ అందరికీ నా శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మన రాకపోకల దేవుడు మనకు తోడుగా ఉండి ఈరోజు చేయు ప్రయత్నాలన్నింటిలో మనకు తోడుగా ఉండి సహకారిగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా మనల్ని మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే మన సమస్యలు, మనకున్న ప్రతి ఆర్థికమైన సమస్యలేమి, ప్రతి ఒక్క సమస్య దేవుని పాదాల దగ్గర ప్రతిరోజు మొరపెట్టుచున్నామండి. దేవుడు మన పట్ల అనేక కార్యములు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యములు జరిగించుచూ ఉన్నాడు. అదే రీతిగా ఈరోజు మీ యొక్క ఈ ప్రార్థనలు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా మనల్ని మనం తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర మొరపెడదాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడవు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. స్తోత్రార్హుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు నా తండ్రి, నీకు వందనాలయా, నీకు స్తోత్రములు ప్రభా. ఉదయం నుంచి ఇప్పటి వరకు నా తండ్రి మేము చేయు పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోని దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి సజీవులుగా మా గృహాలు చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, స్తుతుల మీద ఆసీనుడవు ఉన్న దేవానికి వందనాలయ. మేము మా ప్రియబిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. నీ ప్రార్థనా శక్తి మాకు దయచేయండి. ప్రార్థించే అనుభవాలు మాకు నేర్పించండి. ఏ రీతిగా ప్రార్థన చేయాలో, నీ సన్నిధిలో ఎలా కనిపెట్టుకోవాలో మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు నీ సన్నిధిలో చేస్తూ ఉండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. లోకరక్షకుడు అయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి. ఏ యోగ్యత లేని వారం, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించుచున్న వారము నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు వందనాలు నా తండ్రి. మా ప్రియ బిడ్డలు ఉదయం నుంచి అనేక పనులు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా మొరపెట్టి చేసి ఉన్నారయ్యా. ఆ పనులన్నింటిలో జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు నా తండ్రి నూతన కార్యములు తలపెట్టి ఉన్నారో ఆ కార్యములన్నీ సఫలపడుటకు సహాయం దయచేయండి. అద్భుతాలు చేయగలిగిన దేవా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా, నీకు జయించువానికి నాయన తెల్లని రాతినిత్తును, రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరు నా తండ్రి వాగ్దానముగా ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు, మీకు కొత్త పేరు నేను ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు, పేరు పెట్టి పిలుచుచున్న నువ్వు నా సొత్తని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నాయన, పునరుద్ధరణడై తిరిగి లేచిన దేవుడు, మా కొరకు కలువరి సిలువలో యాగమైన దేవానికి వందనాలు నాయన. సిలువ మీద పలికిన 7 మాటల నిమిత్తం మీరు మాకు నాయన అనేక అనుభవాలు నేర్పించావు. ఇతరులను క్షమించుట మాకు నేర్పించావు నా తండ్రి. కుటుంబం పట్ల ఉన్న బాధ్యతను, బాంధవ్యాలు మీరు మాకు నేర్పించారు నా తండ్రి. నాయన, దేవునికి నీకు మధ్య ఉన్న సంబంధమును నా తండ్రి నాయన తెలిపి ఉన్న దేవానికి స్తోత్రములు. లేఖనములు నెరవేర్పునట్లు నాయన సహాయం దయచేశారయ్యా, నీకు స్తోత్రములు ప్రభా. మా కొరకు నా తండ్రి, మా పాపాల నిమిత్తం, మా యొక్క అవధితుల నిమిత్తం, జన్మతః కర్మతః మేము చేసిన ప్రతి ఒక్క పాపముల నుంచి నా తండ్రి నాయన నాడు నాయన 2000 సంవత్సరాల క్రితం నా తండ్రి సిలువ యాగమును నా తండ్రి నాయన చేసి ఉన్న దేవుడు, నీ త్యాగాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి, మేము నా తండ్రి పరిశుద్ధతను కాపాడుకునే వారిగా, పాపమును విడిచిపెట్టి నీ సన్నిధిలో కనిపెట్టే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. నీ చిత్తానుసారమైన జీవితం మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి నీ చిత్తాన్ని ప్రభా నా తండ్రి ఉల్లంఘించటము ప్రభా, అతిక్రమములను తుడిచివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి, ఏది మంచి ఏది చెడు గ్రహించుకునే శక్తి మాకు దయచేయండి. సరైన నిర్ణయాలు, సమయానుకూలమైన జ్ఞానము, సమయోచితమైన ఆలోచన, లెస్సైన జ్ఞానం ఇచ్చేవాడవు నీవే ఉన్న దేవుడు ప్రభా. మా పరిస్థితులను జ్ఞాపకం చేసుకుని మా బిడ్డలను ఎట్రీతిగా పెంచుకోవాలంటే జ్ఞానమును అనుగ్రహించండి నాయన. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడును నేనే, నా తల వెంట్రుకలు నెరియు వరకు నా తండ్రి నిన్ను ఎత్తుకుని వాడును నేనేనని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి. అట్టి వాగ్దానాలు మేము స్వతంత్రించుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. అతడి పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుందని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. నీ గాయమైన హస్తాల చేతను మాకు స్వస్థతను అనుగ్రహపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ఆయన, నేను చేసి ఉన్నాను గనుక ప్రభా చంకబెట్టుకుని వాడు నేనే, ఎత్తుకుని వాడు నేనే ఉన్నానని మాట్లాడుచున్నా. మా తల్లి గర్భములు మమ్మల్ని రూపించక మునుపే మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు, సమస్త కార్యములను చేయగలిగిన దేవుడు ప్రభా. వాగ్దానం ఇచ్చి మాట ఇచ్చి తప్పని దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పట్ల నీకు ఒక ప్రణాళికను కలిగి ఉంటావు కదా నా తండ్రి. ఆ ప్రణాళిక ఏంటో మేము తెలుసుకొని జీవించే ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్న జయశీలుడవు, పునరుద్ధానుడవు, జయోత్సాహములతో నిన్ను స్తుతిస్తుండగా మా ప్రార్థన అంగీకరించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా దేవానికి స్తోత్రములు నా తండ్రి. నాయన 8 మంది నూతనంగా రక్షణలోకి నా తండ్రి బాప్తీసం ద్వారా రక్షణ నా తండ్రి వారికి ఇచ్చిన దేవుడు, నీ సొంత బిడ్డలుగా నా తండ్రి నీ రక్తం చేత కడగబడిన బిడ్డలుగా నువ్వు ఏర్పాటు చేసుకున్నందుకు వందనాలు. వారి కుటుంబాల పక్షాన మేలు చేయండి నా తండ్రి. ఎవరైతే నా తండ్రి బిడ్డలు నూతనంగా ప్రభా నాయన రక్షణలోకి వచ్చినారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అనేక దేశంలో ప్రభా, అనేక నా తండ్రి రాష్ట్రాల్లో ప్రభా నాయన మత మార్పిడి కలహాల వల్ల నా తండ్రి నాయన ఎంతగానో ఇబ్బందులు పెడుతున్నారు. కానీ బాప్తీసం తీసుకోవాలంటే రానున్న రోజుల్లో కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టయితేనే బాప్తీసం తీసుకోవాలి, లేదంటే నా తండ్రి అని చట్టం రిలీజ్ చేస్తున్నారని వింటున్నామయ్యా. అలాంటి చట్టాలు మా యొక్క నా తండ్రి దేశంలో రాకూడదు, మా రాష్ట్రాల్లో రాకూడదు నా తండ్రి నాయన. ఎవరు స్వేచ్ఛ స్వతంత్రులుగా జీవించుట, ఎవరి మతాన్ని వారు ప్రేమించి ఎవరు దేవుణ్ణి వారు ఆరాధించుకునే కృపను మాకు దయచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. మత కలహాలు రేపు వారి హృదయాలు మార్చండి, మతోన్మాదులు హృదయాలు మార్చండి, దుర్భాషలాడు వారి హృదయాలు మార్చండి. క్రైస్తవులు అనేక మందిని హతసాక్షులు చేస్తున్నారయ్యా. వారి కుటుంబాలకు ఆదరణ కలిగించండి నాయన. నీ నామం పేరిట నిలిచి ఉన్నప్పుడు నీ కృపా మాకు తోడుగా వచ్చినట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును కలగచేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధాత్మ శక్తిని మేము ప్రతిరోజు పొందుకున్నట మాకు నేర్పించండి. మా గృహాల్లో నా తండ్రిని పరిశుద్ధాత్మ శక్తి ఉండాలి ప్రభా, సంతోషం ఉండాలయ్యా, సమాధానం కలిగి ఉండాలయ్యా. కుటుంబాల్లో సంతోషము సమాధానము లేక నీ దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాలన్నిటినీ మేము పోగొట్టుకునే వారిగా ఉండకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నీకు దేని విషయం గురించి అయినను ప్రభా, నువ్వు చేసిన మేలులు ఎంత మాత్రం నువ్వు విడువక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించండి. మా సమస్యలు ప్రభా నా తండ్రి నీ ఆ పాదముల దగ్గర పెట్టి ఉండగా నా తండ్రి నాయన మీరు మాకు సమాధానం ఇచ్చేవాడవు నా తండ్రి నాయన, మనసు ప్రశాంతత కలుగు చేయగలిగిన వాడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన అబద్ధికులను మార్చండి, లంచగొండులను మార్చండి, తిరుగుబోతులను మార్చండి నా తండ్రి. నీకు వందనాలయ. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మమ్మల్ని నింపండి. ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నాం, ఆజ్ఞ మీరకుండానట్లు నాయన మేము బ్రతికి ఉన్న దినములన్నీ నీ కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా నీ యొక్క నా తండ్రి భక్తుల మార్గములు నీ ఆజ్ఞలను అనుసరించే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి. మా పక్షమును యుద్ధము చేయువాడవు నీవే ఉన్నావు, కానీ మేమైతే యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించి నీ సన్నిధిలో నా తండ్రి నాయన పాదముల దగ్గర మొరపెట్టినప్పుడు నాయన మాకు నా తండ్రి నాయన మా పక్షమున యుద్ధము చేయడానికి నాయన నువ్వు నిలబడతావు కదా ప్రభా. ఆనాడు దావీదు పక్షాన నా తండ్రి గొలియాతును చంపడానికి నువ్వు నిలబడి ఉన్న దేవుడు ప్రభా. నేటి నుంచి ఒక్క నా తండ్రి గులక రాయి మాత్రమే నాయన ఎంచుకున్నాడు తన ఆయుధంగా, కానీ నాయన నువ్వు తనకు ముందుగా ఉండి నడిపించిన దేవుడు ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. దావీదు పక్షాన చేసిన కార్యాలు బట్టి నీకు స్తోత్రములు. గొర్రెల దొడ్డులో ఉన్న దావీదును నా తండ్రి నాయన నీతో సహవాసం చేసి నీతో నిత్యము నా తండ్రి గడిపిన దావీదు నా తండ్రి నేను గొర్రెలు మేపుచూ ఉంటానని అనుకున్నాడే కానీ ప్రభా తన పట్ల నీ ఉద్దేశం వేరయ్యా. నీ చిత్తానుసారంగా బిడ్డను నా తండ్రి గొప్ప అధిపతిగా రాజుగా నియమించిన దేవుడు, గొర్రెల దొడ్డులో ఉన్న దావీదును తీసుకువెళ్ళి సింహాసనం మీద అధిపతిగా నియమించిన దేవుడు ప్రభా నీకు వందనాలు నాయనా. మా పట్ల నీ ఉద్దేశాలు కూడా వేరుగా ఉంటాయి, కానీ ప్రభా మా సొంత నిర్ణయాలతో మా యొక్క సొంత ఆలోచనలతో నా తండ్రి నీ దగ్గర నుంచి వచ్చే నా తండ్రి నాయన చిత్తాన్ని గ్రహించుకోలేక ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నామయ్యా. యోసేపు నా తండ్రి నాయనా ప్రభా తన యవన కాలంలో నా తండ్రి యవనేచ్ఛలకు దూరంగా ఉన్నాడయ్యా. పాపము సమీపంగా ఉన్నప్పుడు కూడా పాపాన్ని విడిచిపెట్టి దూరంగా వెళ్ళిపోయినప్పుడు నాయన యోసేపు గారిని నా తండ్రి నాయన ఫరో ఇంతంటిగా అధిపతిగా నియమించిన దేవుడు ప్రభా నీకు స్తోత్రములు ప్రభా. మేము పాపములో పడిపోకుండానట్లు పాపమునకు దూరముగా వెళ్ళే కృపను మాకు దయచేయండి. యవన స్థితిని కాపాడుకునే బిడ్డలుగా యవనస్తులను జ్ఞాపకం చేసుకో ఉన్నతమైన మేలుల చేత నా తండ్రి వారిని దీవించబడతామని నా తండ్రి వారు గ్రహించుకునే శక్తిని దయచేయండి. నా తండ్రి ఇది ఇవ్వలేదనుకుంటే దానికన్నా శ్రేష్టమైన ఈవులు నాకు సిద్ధపరిచి ఉన్నాడని గ్రహించుకొని ప్రభా దాని కొరకు నీ సన్నిధిలో గోజాడే అనుభవాలను సిద్ధపరచమని కోరుచున్నాం. సంసోను వలె లోకం వైపు చూసి నాయన లోకంలో దిగజారిపోయి ప్రభా డెనిలాలో నా తండ్రి ప్రభా ఈ లోకంలో నా తండ్రి శరీరేచ్ఛలకు లోనైన తండ్రి తను ఎంతగానో ప్రభా నాయన డెలిలాకు లోయ తను ఎంతో సుందరుడైనప్పటికీ నాయన తన యొక్క అందాన్ని పోగొట్టుకున్నాడయ్యా, తన యొక్క ఆధిక్యతను పోగొట్టుకున్నాడయ్యా, తనకున్న ప్రభా ఆ యొక్క స్థానాన్ని విలువను పోగొట్టుకొని దిగజారిపోయి నా తండ్రి నాయన చివరకు మరణపాత్రుడయ్యాడయ్యా. అలా కాకుండానట్లు ప్రభా సంసోను వంటి జీవితాలు లేకుండానట్లు మా ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకో. యోసేపు వంటి నా తండ్రి స్వభావాలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. లోకాశలు నా తండ్రి ఎంతగానో నా తండ్రి బిడ్డల చుట్టూ తిరుగుచున్నాయి ప్రభా. నాయన సెల్ ఫోన్లు ద్వారా నా తండ్రి ఎంతగానో పాడైపోచున్నారయ్యా. నాయన బిడ్డలను కాపాడమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నాయన దావీదు కుమారుడా లోకరక్షకుడు నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు ప్రభా గుడ్డివారి వైపు ముట్టి స్వస్థపరిచిన దేవుడు నాయన, నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను నా తండ్రి నాయన స్వస్థపరుస్తున్నానని ప్రభా చూపునిచ్చిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. మా కాక నా తండ్రి నువ్వు విను వరకు మేము నీ సన్నిధిలో నాయన ఓర్పుతో సహనముతో నా తండ్రి మా యొక్క తవదీతులను పాపములను ఒప్పుకొని నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించగలిగిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్ముడా నీ కృపావరములు మాకు దయచేయమని కోరుచున్న యాకోబు వలె పోరాటం కలిగిన భక్తి మాకు నేర్పించండి నాయన. నా తండ్రి బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, క్షేమం కొరకు నీ సన్నిధులు మా తండ్రి నాయనా నీ పాదములు విడక కన్నీరు విరుచుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, వ్యాపారం చేసే బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, వారికి మెలకువలను నేర్పించండి నాయనా. నా తండ్రి నీకు స్తోత్రములు. వ్యవసాయ పనులు చేయి వారిని జ్ఞాపకం చేసుకో, జాబ్ చేసే వారిని జ్ఞాపకం చేసుకో, జాబ్ కొరకు సిద్ధపడిచిన వారిని జ్ఞాపకం చేసుకో, గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, ఆరోగ్యాన్ని ఇవ్వండి, సుఖమైన ప్రస్తుతిని దయచేయండి. ప్రస్తుత సమయంలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండానట్లు సహాయం దయచే. ప్రస్తుత నా తండ్రి వచ్చిన సమస్యలు నా తండ్రి డెలివరీ అయిన తర్వాత మరి ఎన్నడూ ఆ బిడ్డలు దరిచేరకుండానట్లు తన బిడ్డలను నా తండ్రి వారు పెంచుకోగల శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన దేవుడు ప్రభా నా తండ్రి ఆర్థిక సమస్యలతో అప్పులు ఊబులు ఉండి నాయన ఎంతో నా తండ్రి నరకయాతన అనుభవిస్తున్న బిడ్డలున్నారు నా తండ్రి. ఆర్థిక పరిస్థితుల నుంచి మెరుగుపరచండి, వారి చేతుల కష్టార్జితమును దీవించండి ప్రభా. ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. నిన్న నేడు నిరంతరము నీవే ఉన్న దేవుడు ప్రభా, ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, మొదటివాడు కడపటివాడవు నీవే ఉన్న దేవానికి స్తోత్రములు ప్రభా. నీ సన్నిధిలో నా తండ్రి ఒదిగే కృపను మాకు దయచేయండి ప్రభా, ఎదిగే కృపను మాకు దయచేయండి ప్రభా. నా తండ్రి నీ పాదముల దగ్గర నా తండ్రి నాయన మొరపెట్టుట నీతో సహవాసం చేసే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్న నా తండ్రి. ఎండ దినాల్లో ప్రభా వృద్ధాప్యములో ఉన్న బిడ్డలను కనికరించండి, నీరసించిపోకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా. మా ప్రియ బిడ్డలు దేని నిమిత్తం ఎత్తి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, ఆ ప్రార్థనలన్నీ కూడా ప్రభా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడుటకు సహాయం దయచండి. యవన బిడ్డలు అనేక మంది నూతన భవిష్యత్తులకు అడుగుపెట్టుచుండగా సరియైన నిర్ణయాలు తీసుకుని, సరియైన ఎంపిక చేసుకుని వారి స్టడీస్లో దీవించి ఆశీర్వదించమని కోరుచున్నాం. రిజల్ట్ కోసం ఎంతోమంది బిడ్డలు ఎదురు చూస్తున్నారు. మంచి రిజల్ట్ పొందుకునే కృపను అనుగ్రహించండి నాయనా. నీకు స్తోత్రములు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో దీనురాల్ని ప్రభా, ఎందుకు పనికిరానిదని యోగ్యత లేని వారు మమ్మల్ని ఏర్పాటు చేసుకుని అనేక మంది కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేయుటకు సహాయం చేస్తున్న దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు. మేము చేసిన ప్రార్థనలన్నీ నీ రాజ్యానికి చేర్చుకొని ప్రభా, ఏ రోజు ఏ సమస్య చేత నా తండ్రి బాధింపబడుచు హాస్పిటల్లో ఉన్నారో ఆ బిడ్డలందరినీ ముట్టి స్వస్థపరచండి. ఎవరైతే ఇంకా గృహాలు చేర్చక ఇబ్బందులు పడుచున్నారో వాళ్ళందరినీ క్షేమంగా గృహాలు చేర్చండి. ఎవరైతే బిడ్డలు దూర ప్రాంతం ప్రయాణమై వెళ్ళుచున్నారో ఆ బిడ్డల ప్రాంతాలు వెళ్ళుచున్న ప్రాంతం వరకు చేరు వరకు కూడా, గమ్యం వరకు నా తండ్రి మీ కృపను వారికి తోడుగా ఉండి నడిపించమని కోరుచుని, మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచి వేకువజామునే లేచి నీ నామాన్ని స్తుతించి గణపరచగల కృప ధన్యతను ప్రభా మాకును మా ప్రియ బిడ్డలకును ప్రభా, నా తండ్రి ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకును ప్రభా, మా కుటుంబాలన్నిటికీ రక్త సంబంధులకు అనుగ్రహించిన ఆయన మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా మా పక్షాన కార్యాలు జరిగిస్తారని నమ్ముచు త్వరలో రానయున్న యేసుతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.